వివిధ ప్రాంతాల్లో చోరీకి గురైన యాభై రెండు మొబైల్ ఫోన్లను కూకట్పల్లి, బాచుపల్లి పోలీసులు రికవరీ చేశారు. ఈ ఫోన్లను బాధితులకు స్థానిక ఏసీపీ రవికిరణ్ రెడ్డి చేతుల మీదుగా అందజేశారు. స్మార్ట్ ఫోన్లలో నేటి తరానికి సంబంధించిన విలువైన వ్యక్తిగత సమాచారం, డేటా నిల్వ ఉంటుంది. కాబట్టి సెల్ ఫోన్ పోవడం అంటే కేవలం పరికరాన్ని కాదు, ఆ వ్యక్తి డేటాను కోల్పోవడమేనని ఏసీపీ అన్నారు. ఫోన్లను సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్ సాంకేతికత ద్వారా గుర్తించి రికవరీ చేసినట్లు తెలిపారు. సెల్ ఫోన్ దొంగతనం జరిగినా ఈ టెక్నాలజీ ద్వారా తప్పక ట్రేస్ అవుతుందన్నారు. అందువల్ల దొంగలు కూడా చోరీలకు స్వస్తి పలకాలని ఏసీపీ సూచించారు. రికవరీ చేసిన ఫోన్ల విలువ సుమారు పంతొమ్మిది లక్షలుగా ఉంటుందని వెల్లడించారు. ఈ ఆపరేషన్లో ప్రతిభ కనబరిచిన పోలీస్ సిబ్బందిని ఏసీపీ అభినందించారు.
మా దగ్గర మన డీసీపీ గారి ఆధ్వర్యంలో ప్లస్ మనం ఒక కొన్ని స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసినాం. అందులో భాగంగా మన డిఐ కూకట్పల్లి గారు, అదేవిధంగా డిఐ బాచుపల్లి గారు కూడా ఈ సెల్ ఫోన్లు మార్కెట్లో పొడగొట్టుకునే కానీ, లేకపోతే మార్కెట్లో దొంగతనమైన సెల్ ఫోన్లు కానీ వాటిని మేము కొత్త టెక్నాలజీ ఉపయోగించి అందులో భాగంగా మేము ఈ సెల్ ఫోన్లు రికవరీ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ ఒక యాభై రెండు సెల్ ఫోన్లను రికవరీ చేయడం జరిగింది. ఇది గత ఆరు నెలల నుంచి మన దగ్గర రిపోర్ట్ అయిన కేసుల్లో భాగంగా ఇవి రికవరీ చేయడం జరిగింది. వీటిని కూడా మనం అందరం ఇప్పుడు బాధితులకు వాళ్ళ వాళ్ళ ఫోన్లు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఈ విషయంలో మా డిటెక్టివ్ ఇన్స్పెక్టరు, మన బాచుపల్లి ఇన్స్పెక్టరు, మా ఎస్హెచ్ఓ గారు సుబ్బారావు గారు, అదేవిధంగా కొంతమంది మా కానిస్టేబుల్స్ కూడా ఉన్నారు. అందులో అమృతరావు అనే కానిస్టేబుల్ హెడ్ కానిస్టేబుల్ ఒకరు, అదేవిధంగా రవీందర్ అనే హెడ్ కానిస్టేబుల్ ఒకరు, అమరేశ్వరి అని చెప్పి ఉమెన్ కానిస్టేబుల్ కూడా, ఉమెన్ పోలీస్ కానిస్టేబుల్ కూడా ఉన్నారు. అదేవిధంగా అజం అలీ, నాగార్జున రెడ్డి, కృష్ణ, ఈ కూకట్పల్లి పిఎస్కి సంబంధించి నిరంజన్ అండ్ కనకయ్య అని చెప్పి బాచుపల్లి పిఎస్కి సంబంధించి వీళ్ళందరూ కూడా బాగా కష్టపడి ఈ విషయంలో ఈ దాదాపుగా చాలా వర్త్ ప్రాపర్టీయే. ఎందుకంటే ఇందులో శాంసంగ్ మొబైల్ కి సంబంధించి పన్నెండు ఫోన్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా కాస్ట్లీ ఫోన్సే. రెడ్మీకి సంబంధించి ఒక ఐదు ఫోన్లు, రియల్మీకి సంబంధించి ఐదు ఫోన్లు, అదేవిధంగా ఓపోకి సంబంధించిన పది ఫోన్లు, ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ స్మార్ట్ ఫోన్స్, కాస్ట్లీ ఫోన్సే. వాళ్ళందరికీ కూడా మరొకసారి రిపీట్ చేస్తున్నామండి. వీళ్ళందరికీ ఇప్పుడు ఈ ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటూ మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మన సెల్ ఫోన్ ఎప్పుడు కానీ మనం జాగ్రత్తగా ఉంచుకుంటే.